ఏ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా. బండరాజు, బండిరాజు, మరి బండి సంజయ్ వాళ్ళ తమ్ముడు అయ్యింది ఈయన. సోదరా బండి, మన బండి సంజయ్ అన్నోళ్ళ తమ్మునివా? బండి సంజయ్ ఫ్యాన్ ఉన్నాడు తెలుసా ఆయన? బండి సంజయ్కి ఒక పెద్ద ఫ్యాన్ ఉన్నాడు. బండి సంజయ్ ఫ్యాన్ అని కొట్టంగానే వస్తాడు. అద్భుతమైన పాట, మీకు వినబెట్టే ప్రయత్నం చేస్తా. సావు నవ్వు నవ్వి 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 సత్తారు. బండి ఫ్యాన్, బండి ఫ్యాన్ సాంగ్ అని కొడితే వస్తుందేమో. బండి సంజయ్ అని కొడదాం. బండి సంజయ్, ఇది
ఏదో పాట రాసిన అంటే సంజయ్ అన్న పైన.
అవునవును. యువసేన యువసేన బండి సంజయ్ అన్న యువసేన, అరే కరీంనగర్ కలుతుంది రామ అన్న బండి సంజయ్ అన్న, అది అదిగోరా మా బండి సంజయ్ అన్నరా, చలోరే చలోరే మా బండి సంజయ్ అన్న, పొదమురా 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 మా అన్న బండి సంజయ్ అన్న, జై బోలో జై బోలో బండి సంజయ్ అన్నకు జై బోలో, అరే జై బోలో జై బోలో బండి సంజయ్ అన్నకు జై బోలో.
యువసేన. చలో
నువ్వే రాసిన పాట ఇది?
నా ఓన్ పాట అన్న.
ఓన్ పాట
ఎప్పుడు రిలీజ్ అవుతుంది మరి పాట?
అంటే పాట రిలీజ్ అన్న, నా ఓన్గా సొంతంగా నేను పాట రాసిన అన్న.
ఇప్పుడు మీ అన్న చెప్తే షూట్ చేపిస్తాడు కదా, రికార్డింగ్ చేపి.
కాదు, రిపోర్టర్ కూడా మరీ ఎంత ఎటకారం చేస్తాను చూడు. యో ఇళయరాజా కానీ, ఏఆర్ రెహమాన్ కానీ, అనిరుద్ కానీ, మన దేవిశ్రీ ప్రసాద్ కానీ ఈ రాగాన్ని అందుకోలేరు, ట్యూన్ చేయలేరు. ఎందుకు తెలుసా? ఎటు నుంచి ఎటు పోతానో అర్థమైతలేదు పాట. పాట అందుకున్నాడంటే జై బోలో జై బోలో అంటారు, చెలోరే చెలోరే అంటాడు. మళ్ళొకసారి వినుర్రి గాన గాంధర్వురి, ఎక్కడి నుంచి ఎక్కడికి పోతాను చూడుర్రి. అసలు ఆ రాగమేందో, ఏది మన బ్రహ్మానందం కదా కింగ్ సినిమాలా నువ్వు ఎంచుకున్న రాగమేంది అంటాడు కదా. ఇక చూడిగా మళ్ళా
ఏదో పాట రాసిన అంటే సంజయ్ అన్న పైన.
అమ్మ పాట ఆట అది,
యువసేన యువసేన బండి సంజయ్ అన్న యువసేన, అరే కరీంనగర్ కలుతుంది రామ అన్న బండి సంజయ్ అన్న, అది అదిగోరా మా బండి సంజయ్ అన్నరా, చలోరే చలోరే మా బండి సంజయ్ అన్న, పొదమురా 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 మా అన్న బండి సంజయ్ అన్న, జై బోలో జై బోలో బండి సంజయ్ అన్నకు జై బోలో, అరే జై బోలో జై బోలో బండి సంజయ్ అన్నకు జై బోలో.
ఇక్కడి నుంచి ఎక్కడికో పోతాడు. ఇక అయిపోయింది, ఒక పాట అయిపోయింది. ఇది రెండో పాట, ఇది మూడో పాట, ఇది నాలుగో పాట, ఇది ఐదో పాట.
నువ్వే రాసిన పాట ఇది?
నా ఓన్ పాట అన్న.
మొత్తం ఒక్కటే ఒక 30 సెకండ్స్లో 5 రాగాలు 5 పాటలు పాడేసిండే. ఇది ఎందుకు చెప్తాను అంటే బండి సంజయ్కి ఉండేటోళ్ళు గిసువంటి ఫ్యాన్స్, ఈ ఫ్యాన్స్లో ఈ ఫ్యాన్ ఒకడు. తెలియకల్లోడు ఎవడన్నా బండి సంజయ్తో తిరుగుతాడే?
ఏం చెప్పండి? ఒక్క అద్భుతమైన విషయం మీద బండి సంజయ్ గారిని ఒక్క 5 నిమిషాలే మాట్లాడు మనం, ఒకటే 5 నిమిషాలు. అది విద్యా వ్యవస్థ గురించా, వైద్య వ్యవస్థ గురించా, తెలంగాణ రాష్ట్రం గురించా, లేకపోతే తెలంగాణ రవాణా గురించా, దేశం దాకా వద్దు, ఆయన ఎంపీ అయ్యే నాలెడ్జ్ కాదు, కాకపోతే కొంత మతవాదానికి అట్రాక్ట్ అయిన వాళ్ళు ఆయన కోటేసిండు, అది వేరు. వార్డ్ మెంబర్కు ఉన్నంత తెలివి కూడా బండి సంజయ్ గారికి లేదు. మసీదులు తవ్వుతాం తప్పించి ఆయనకి ఇంకేం తెలియదు. తవ్వుతేనేమో మసీదులు తవ్వుకుంటూ పోతాడు, లేకపోతే అమిత్ షా కనబడంగానే చెప్పులు చక్కున అందుకున్నట్టు అందుకుంటాడు. ఆయన గురించి మాట్లాడద్దా అంటే ఎట్లా? బండిరాజు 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 నువ్వు అట్లనే చేస్తాను ఏంది? జై బోలో జై బోలో.